బీబీఏలో university second rank, third rank సాధించడం సన్ ఇంటర్నేషనల్ విద్యార్థులకే సాధ్యం.
ఏమిటండి, ఒక పక్క మన అమ్మాయికి పెళ్లి జరగబోతుంటే మీ మొహంలో ఎక్కడా సంతోషం కనిపించదే?
సంతోషంగా ఎలా ఉండగలను పార్వతి? ఈ పెళ్లి పేరుతో మరో 2 లక్షల అప్పు పెరిగింది.
మనకి అప్ప?
అవును, మన ఆస్తికి రెట్టింపు అప్పు ఉంది. ఆడదానివి నువ్వు భయపడతావని ఇన్నాళ్ళు నీకు చెప్పలేదు.
అంతప్పు ఎందుకు చేయాల్సి వచ్చిందండి?
ఈ వ్యాపారంలో తప్పలేదు.
ఈ పెళ్లి జరగనివ్వండి, ఏం చేయాలో తర్వాత ఆలోచిద్దాం.
హలో.
అమ్మా కవిత, అమ్మా, మీ అమ్మ వెళ్ళిపోయింది. నేను చనిపోతున్నానని బాధపడటం లేదమ్మా, కానీ నీ పెళ్లి చూడకుండా వెళ్ళిపోతున్నానన్నదొక్కటే బాధ. దేవుడనేవాడుంటే నీ పెళ్లి రంగరంగ వైభవంగా జరుగుతుంది, జరిగి తీరుతుంది. అమ్మా.
డాడీ, డాడీ.
ఎంతసేపు ఇలా పడిగాపులు పడి కూర్చోవాలి అండి? నా 1,00,000 రూపాయల మాట ఏంటి?
నీ పెళ్లి నా శ్రాద్ధం వల్లే ఉంది. నా పెళ్లికొచ్చి పెట్రోల్ మార్క్స్ రేటు వెలిగించమన్నట్ట వెనకటికి నీలాంటి వాడొకడు. ఓ పక్క ఆ పిల్ల తల్లిదండ్రులను పోగొట్టుకుని కంటికి మింటికి ఏకతారగా ఏడుస్తుంటే నా 1,00,000 రూపాయల మాట ఏమిటని యక్ష ప్రశ్న ఏమిటి? చిచ్చి, ఏ మనుషులే మీరు? అరే మురళి, ఇట్రా.
ఏమిటి డాడీ?
ఇందులో 1,00,000 రూపాయలు తీసి వాడు మొహాన్ని కొట్టిపోతాడు.
చాలా thanks అండి, వస్తాం.
పోవయ్యా, సాటి మనిషి కష్టాల్లో పాలు పంచుకోలేవు. నువ్వు ఒక మనిషివేనా? వెళ్ళు.
మావయ్య,
నువ్వేం బెంగపడకమ్మా, నీ వెనక అండగా నేనున్నాను.
ఎన్నో ఏళ్లుగా మా నాన్నగారికి ఆప్తులుగా ఉన్న వాళ్ళంతా అప్పులు వాళ్ళుగా మారి మాకు అన్యాయం చేశారు. పుట్టింటి సారి తీసుకుని మీ గడప తొక్కవలసిన కోడలికి మీరే సాయం చేస్తున్నారు. మీరు నా కంటికి దైవం కంటే మిన్నగా కనిపిస్తున్నారు మావయ్య.
మనిషికి మనిషి సాయం చేసుకోకపోతే మానవ జన్మకు అర్థం ఉంటుందమ్మా. నాకే కనుక శక్తి ఉంటే మీ అప్పులన్నీ తీర్చేసేవాడిని. కానీ ప్రస్తుతం 1,00,000 రూపాయలు కూడా సర్దలేని స్థితిలో ఉన్నానమ్మా. మా అబ్బాయి అమెరికా నుంచి వచ్చిన దగ్గర నుంచి మా డొక్కు కారు వద్దు, ఫారెన్ కారు కావాలని గొడవ పెడుతున్నాడమ్మా. ఎలాగూ నీకు కారు అవసరం లేదు కదా, నేను పట్టుకెడుతున్నాను. అయినా నువ్వేమీ బాధపడకమ్మా, నువ్వు నా కూతురు లాంటి దానివి. ప్రస్తుతం నువ్వు ఉన్న అంతస్తుకు సరిపోయే సంబంధం చూసి నేను దగ్గరుండి నీ పెళ్లి జరిపిస్తాను.
డాడీ,
రేయ్, ఇంకేం మాట్లాడకు, వెళ్ళి కారులో కూర్చో. ఇంకా ఆలస్యం అయితే ఇంకో అప్పునాడు వచ్చి ఆ కారు పట్టుకుపోతాడు. అసలే అమ్మాయి బాధపడుతుంటే నువ్వు ఒకడివి. చూడమ్మా, ప్రస్తుతానికి ఈ 200 ఖర్చులు కొంచెం. <laughs> చూడమ్మా, చాలా రోజులుగా మా చిన్నమ్మాయి తెల్లబొచ్చు కుక్క పిల్ల కావాలని చంపుకు తింటోంది. దీన్ని నేను తీసుకెళ్తాను. పోనీ నీకు ఇచ్చిన 200 దీనికోసం అనుకో, వస్తానమ్మా. నాకే ముద్దొస్తుంది పిచ్చి ఉండ. చూడమ్మా, నువ్వేమీ బాధపడకు, నీ వెనకాల కొండంత అండగా నేనున్నాను. వస్తానమ్మా. ఏయ్ రేయ్, కుర్చీలు సర్దడం ఆపి పెట్టే బేడ సర్దుకు బయలుదేరండి.
అదేంటండి ఇంకా పెళ్లి జరగలేదు కదా?
ఇక్కడ జరిగేది పెళ్లి కాదు, పెద్ద కర్మ.
మామ మామ మామ, మరే నువ్వు వద్దన్న వినకుండా చిన్నోడు పెద్దోడు పట్నం పెళ్లికెళ్ళారు కదా,
ఏంట్రా అడావుడి? ఆ ఎల్లారు, వెళ్తే
వాళ్ళిద్దరు వచ్చేస్తున్నారు.
వస్తున్నారు. రాని రాని, నా మాట కాదని పెళ్లికెళ్ళొస్తున్నారన్నమాట. ఈ ముసలు దొట్టి ఎర్రిబాగుల ముండా తప్పైపోయిందని కాళ్ళట్టుకుంటే కరిగిపోద్దని ఆ ఎదవలకి పొగరు. రాని చెప్తా, ఒక్కొక్కటి కాళ్ళు ఎరగొట్టి పొయ్యిలో పెడతా.
ఇందా తీపురు గట్ట.
నన్ను నా మాటని లెక్క చేయకుండా పెళ్లికెళ్ళారు కదా, రాని రాని, ఒక్కొక్కళ్ళని కొట్టిన చాట కొట్టకుండా చీపిరి ఎరగొట్టేస్తా. ఆ యారా పెద్దోడా, ఏమైందిరా?
నువ్వు నాశనం అయిపోను, నువ్వు మట్టి కొట్టుకుపోను అని నీ కొడుకుని దీవించావు కదే, అదే జరిగింది.
అమ్మమ్మ, పెళ్లికి గంట ముందు అత్తయ్య మామయ్య కారు ప్రమాదంలో చచ్చిపోయారు.
పెళ్లికి వెళ్ళొద్దన్నావు కదా అమ్మమ్మ, మేము పెళ్లికి వెళ్ళలేదు, వాళ్ళని పంపించడానికి వెళ్ళాం.
అమ్మా కవితమ్మ తల్లి, ఎంత అన్యాయం జరిగిపోయింది అమ్మా. పాపిష్టముండని నా నోటితో ఏమంటా అన్నాను, అట్టాగే జరిగిపోయిందే తల్లి. నా కన్న బిడ్డకి నా చేతులారా నేనే తలకొరివి పెట్టుకున్నట్టు అయిపోయింది అమ్మా. నా నోరు పడిపోను, నా నోట్లో పురుగులు పడా, ఎంత పని జరిగిందే తల్లి.